ఇంట్లో మనీ ప్లాంట్ ఉంటే పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. బాగా ధనం, అదృష్టం కలిసి వస్తుంది. కానీ ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. మరి ఎక్కడ పెట్టాలో తెలుసుకుందాం. మనీ ప్లాంట్ ఈ మొక్క గురించి అందరికీ తెలిసిందే. దీన్ని ఇంట్లో పెట్టుకుంటే ధనం బాగా కలిసి వస్తుందని, అంతా శుభమే కలుగుతుందని అందరూ నమ్ముతారు. దీంతో పాటు ఈ మొక్క వల్ల దాని చుట్టూ ఉన్న వాతావరణంలో ఎల్లప్పుడూ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అది ఇంట్లోని వారందరికీ చాలా శక్తిని, అదృష్టాన్ని ఇస్తుందని కూడా కొందరు నమ్ముతారు. అయితే ఇక్కడి వరకు బాగానే ఉన్నా ఇంతకీ అసలు మనీ ప్లాంటును ఇంట్లో ఎక్కడ ఉంచాలో ఎక్కడ ఉంచకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. మనీ ప్లాంటును ఇంట్లో ఈశాన్య దిశలో అంటే ఉత్తరం, తూర్పు మధ్య భాగంలో ఉంచకూడదు. అలా ఉంచితే ఇంట్లో ఉన్న ధనం అంతా పోతుంది. ఇంట్లో ఉన్నవారి ఆరోగ్యం కూడా దెబ్బతీస్తుంది. ఇంట్లో ఏదైనా కుండీలో లేదా ఒక బాటిల్లో నీళ్లు నింపి అందులో మనీ ప్లాంటును పెట్టాలి. దీంతో ఇంట్లో ఉన్న వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇంట్లో పశ్చిమ దిశలో మనీ ప్లాంటును పెట్టకూడదు. లేదంటే దంపతుల మధ్య మనస్పర్ధలు ఎక్కువగా వచ్చి విడిపోయేందుకు అవకాశం ఉంటుంది. మనీ ప్లాంటుకు నిత్యం ఎంతో కొంత నీరు పోస్తూ ఉండాలి. దీనివల్ల ఇంట్లో పాజిటివ్ శక్తి నిండిపోతుంది. ఎండిపోయిన పసుపు రంగులోకి మారిన ఆకులను ఎప్పటికప్పుడు తొలగించాలి. లేదంటే ఇంట్లో వాస్తుదోషం ఏర్పడుతుంది. ఇంట్లో ఆగ్నేయ దిశలో అంటే తూర్పుకి దక్షిణానికి మధ్యలో మనీ ప్లాంటును ఉంచాలి. ఈ దిక్కు అంటే వినాయకుడికి ఎంతో ఇష్టం. ఈ క్రమంలో ఆ దిశలో మనీ ప్లాంటును ఉంచితే అదృష్టం బాగా కలిసి వస్తుంది. ధనం కూడా బాగా చేకూరుతుంది. ఇంట్లోని వారందరికీ శుభమే కలుగుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మనీ ప్లాంట్ని మన ఇంట్లో ఎక్కడ పెట్టాలో ఎక్కడ పెట్టకూడదో తెలుసుకున్నాం. ఇటువంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను మీకు అందించాలన్నదే మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. ఈ ఆసక్తికరమైన విషయాలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీకు కుదిరినట్లయితే ఒక షేర్ చేయండి. దీనికి మీరు చేయవలసిందల్లా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.